రంజాన్ సందర్భంగా పాకిస్తాన్లో ఒక ఆలయాన్ని కూల్చివేయడంతో ఏం జరిగింది? కానీ అప్పుడు అక్కడ జరిగిన అద్భుతాన్ని చూసిన తర్వాత మీకు ఖచ్చితంగా గూస్ బంప్స్ వస్తాయి. పంతొమ్మిది వందలలో భారతదేశంలో బాబ్రీ మసీదు కూల్చివేశాక పొరుగున ఉన్న ఇస్లామిక్ దేశం తన ద్వంద్వ వైఖరిని ప్రదర్శిస్తూ బాబ్రీ మసీదు కూల్చివేతకు ప్రతీకారం తీర్చుకోవడానికి పంతొమ్మిది వందల యాభై రెండులో పాకిస్తాన్లోని వందకి పైగా హిందూ దేవాలయాలు కూల్చేశారు. అందులో శిథిలావస్థలో ఉన్న అనేక దేవాలయాలు కూడా ఉన్నాయి. అనేక జైన దేవాలయాలున్నాయి. నాటి నుండి నేటి వరకు ప్రతి హిందువు వాళ్ల అస్తిత్వాన్ని ఇక్కడే చూసుకుంటున్నారు. అలాంటి ఎన్నో దేవాలయాలు కూల్చివేయబడ్డాయి. అయితే ఇటీవల కొంతమంది అత్యాశతో కూడిన కాంట్రాక్టర్లు పాకిస్తాన్లోని శివుని ఆలయాన్ని పడగొట్టినప్పుడు పాకిస్తాన్ ప్రభుత్వాన్ని కదిలించిన ఒక సంఘటన అక్కడ జరిగింది. ఆ అద్భుతమేంటి? ఈరోజు ఈ వీడియోలో మీకు మేము చెప్పబోతున్నాం. అయితే ముందుగా మీరు నిజమైన సనాతని హిందువులైతే, మీరు భారతదేశాన్ని ప్రేమిస్తున్నట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని రాయండి. భారతదేశం నిరంతరం పురోగమనం వైపు పయనిస్తోంది. కానీ పాకిస్తాన్ రోజురోజుకు దిగజారిపోతోంది. పాకిస్తాన్లో ధాన్యం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. పిల్లల చదువులకు సరైన ఏర్పాట్లు లేవు. పాకిస్తాన్ ప్రభుత్వం పెద్ద మొత్తంలో అప్పులు చేసేసింది. కానీ ఎందుకు అలా చేసింది అనే ప్రశ్న ఇప్పుడు తలెత్తుతోంది. అప్పుడు మనకు గ్రంథాలలో కనిపించే ఒక విషయం అర్థమవుతుంది. దేవాలయాలు నిర్మించి దేవుడిని పూజించే రాష్ట్రాల్లో పురోగమనం స్వయంచాలకంగా వస్తుంది. అంటే లక్ష్మీదేవి కరుణిస్తుంది. అప్పుడు ఆ రాష్ట్రాలు, దేశాలు సుభిక్షంగా ఉంటాయని అర్థం. ఆ దేవాలయం నగరానికి ఎంతో పురోభివృద్ధికి మార్గాన్ని తీసుకువెళ్తుంది. లక్ష్మీదేవి కొలువై ఉన్న ప్రాంతాల్లో సౌకర్యాలు పెరుగుతాయి. అయితే పాకిస్తాన్లో గత కొన్నేళ్లుగా హిందూ దేవాలయాలు ఒకదానికొకటి కూల్చివేయబడుతూనే ఉన్నాయి. సనాతన సంస్కృతికి జరిగిన ఈ అవమానమే పాకిస్తాన్ విధ్వంసానికి అతిపెద్ద కారణం. కానీ ఒక వ్యక్తికి చెడు రోజులు దాపురించినప్పుడు అతని తెలివితేటలు సక్రమమైన దారిలో అస్సలు వెళ్ళవు. ఈ విధంగా పాకిస్తాన్లోని కరాచీలో ఒక సంఘటన జరిగింది. దాని గురించి విన్న తర్వాత మీకు గూస్ బంప్స్ వస్తాయి. పాకిస్తాన్లోని కరాచీలోని ప్రధాన మార్కెట్లో ఒక పెద్ద హిందూ దేవాలయం ఉంది. దేవుడి దర్శనానికి దేశ విదేశాల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. పాకిస్తాన్కు చెందిన కొందరు అత్యాశతో కూడిన కాంట్రాక్టర్లు తమ ఇస్లామిక్ దేశంలోని హిందూ దేవాలయాన్ని ద్వేషించేవారు. అతను మతం ప్రకారం ముస్లిం, అందుకే ఎలాగైనా ఆ ఆలయాన్ని అక్కడి నుండి తొలగించాలి అనుకున్నాడు. ఆ స్థలంలో షాపింగ్ మాల్ నిర్మించడమే వారి లక్ష్యం. ఆ స్థలాన్ని ఉపయోగించుకుని బోలెడంత డబ్బు సంపాదించేలా మాల్ కడదాము అనుకున్నాడు. తర్వాత ఒక ప్లాన్ వేశాడు. ముందుగా ఈ హిందూ దేవాలయాన్ని మార్కెట్ మధ్యలో నిర్మించారని పాకిస్తాన్ ప్రభుత్వానికి పిటిషన్ దాఖలు చేశారు. ఈ మార్కెట్ కరాచీ కారణంగా ఏడాది పొడవునా పాకిస్తాన్ ప్రభుత్వానికి మంచి ఆదాయాన్ని అందిస్తోంది. ఆ మార్కెట్ చాలా ప్రసిద్ధి చెందింది కూడా.
దేశం నలుమూలల నుండి మరియు విదేశాల నుండి ప్రజలు షాపింగ్ చేయడానికి అక్కడికొచ్చేవారు. ఈ ఆలయం వల్ల పాకిస్తాన్ ప్రభుత్వ పురోగతి ఆగిపోతోందని బిల్డర్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ స్థలంలో ఆలయాన్ని తొలగిస్తే మంచి షాపింగ్ మాల్ కడితే పాకిస్తాన్ ప్రభుత్వం చాలా ప్రయోజనం పొందవచ్చని పిటిషన్లోని సారాంశం. కొంతమంది ముస్లిం అధికారులతో ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చారు. దాంతో పాకిస్తాన్ ప్రభుత్వం కూడా దీని గురించి ఆలోచించవలసి వచ్చింది. పాకిస్తాన్ ఇస్లామిక్ దేశం కాబట్టి ఇక్కడ హిందువులు చాలా తక్కువ. అందుకే న్యాయస్థానం అలాంటి నిర్ణయం తీసుకుంది. ఆ స్థలం నుంచి ఆలయాన్ని తొలగించాలని ఆదేశించింది. కొంతమంది పండితులు దీనికి వ్యతిరేకంగా నిరసన తెలపగా కొంతమంది పాకిస్తానీ ముస్లింలు వారిని బెదిరించి వారి నోరు మూయించారు. కానీ మిత్రులారా, మహాదేవ్ అద్భుతం ముందు ఎంత పెద్ద ప్రభుత్వమైనా కూడా తల వంచాల్సిందే కదా. ఈ ఆలయం చుట్టూ ఉన్న వ్యవస్థను సరిదిద్దడానికి, దుకాణాలను తొలగించడానికి రెడీ అయింది ప్రభుత్వం. ఒక నెల సమయం ఇచ్చారు వాటిని తొలగించడానికి. అలా ఆలయాన్ని కూల్చివేసేందుకు జేసీబీ వచ్చింది. కొన్ని రోజుల్లోనే ఆలయంలో కొంత భాగాన్ని కూల్చేశారు కూడా. కానీ మిత్రులారా, ఇప్పుడు ఆలయ ప్రధాన శిఖరాన్ని పడగొట్టే వంతు వచ్చింది. ఏదైనా ఆలయాన్ని కొన్ని కారణాల వల్ల కూల్చివేస్తే విగ్రహాలను అక్కడ ఉంచకూడదు. అక్కడి నుండి దేవుని విగ్రహాలను గౌరవప్రదంగా శాంతి పూజలు చేసి వాటిని బయటకు తీసి సరైన స్థలంలో ఉంచాలి. అది ధర్మం, గౌరవం కూడా. కానీ ఇస్లామిక్ పాకిస్తాన్ ప్రభుత్వం అవన్నీ పట్టించుకోలేదు. ఆలయం తవ్వుతున్నా కూడా శివలింగాన్ని అక్కడే అలాగే వదిలివేశారు. దీనిని పట్టించుకోకుండా నేరుగా ఆలయాన్ని కూల్చివేయాలని నిర్ణయించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు జేసీబీ ప్రధాన శిఖరాన్ని బద్దలుగొట్టింది. అప్పుడు హఠాత్తుగా అక్కడ ఒక పెద్ద అద్భుతం జరిగింది. ఒక్కసారిగా దాని ఇంజన్ పేలి చెడిపోయింది. ఆ తర్వాత ఆలయాన్ని కూల్చివేసేందుకు రెండో జేసీబీని తీసుకొచ్చారు. అది శిఖరం వైపు వెళ్లి పడగొట్టడానికి సిద్ధంగా ఉండగా ఆ రెండో జేసీబీ కూడా చెడిపోయింది. ఇది ఎలా జరుగుతుందో ప్రజలకే అర్థం కావడం లేదు. దుష్ట కాంట్రాక్టర్లందరూ కూడా అక్కడే అదంతా చూస్తూ ఉండిపోయారు. వాళ్లకు కూడా అసలేం జరుగుతుందో అర్థం కాలేదు. సాయంత్రమైంది. ఆలయ ప్రధాన శిఖరాన్ని మాత్రం అస్సలు పడగొట్టలేకపోయారు. కానీ ఏదైనా చేసి ఈ ఆలయాన్ని ఎలాగైనా కూల్చివేసి షాపింగ్ మాల్ నిర్మించాలని భావించిన బిల్డర్స్ అంతా వేసిన ప్లాన్ ఫ్లాప్ అయ్యేలా ఉందని బాధపడుతూ ఉన్నారు. మరుసటి రోజు కరాచీలోని ఆలయానికి క్రేన్ను తీసుకొచ్చారు. ఆ క్రేన్ ఆలయాన్ని కూల్చివేయబోతుండగా అకస్మాత్తుగా ఒక బిల్డర్ తన మొబైల్కు ఒక సందేశం వచ్చింది. తన బిడ్డ ప్రమాదంలో పడ్డాడని, అతని పరిస్థితి చాలా దారుణంగా ఉందని కాల్ వచ్చింది. వెంటనే ఆ పనులన్నీ కూడా ఆపేసి ఆసుపత్రికి చేరుకోగా తన బిడ్డ కోమాలోకి వెళ్లాడని తెలుసుకుని బాధపడ్డాడు. పనులు జరిగే ప్రాంతంలో ఎవ్వరూ లేకపోవడంతో ఆలయాన్ని కూల్చివేసే పనులు నిలిచిపోయాయి. ఆ ముస్లిం బిల్డర్ తన పిల్లాడికి వైద్యం చేసి ఎలాగైనా బ్రతికించాలంటూ చాలామంది డాక్టర్స్ని సంప్రదించాడు. మౌల్వీ బాబాలను పిలిచాడు. కానీ వారేమీ చెయ్యలేకపోయారు. అప్పుడు ఒకరోజు శివుడు ఆ బిల్డర్కి కలలో కనిపించి ఇలా అన్నాడు.
ఇదంతా మీ పొరపాటు ఫలితమే. మీరు చేసిన పాపం వలన మీ బిడ్డ శిక్ష అనుభవిస్తున్నాడు. ఆలయాన్ని నాశనం చేయకుండా ఉండడానికి, దాన్ని రక్షించడానికి, ఆలయాన్ని పునర్నిర్మించడానికి ఇంకా సమయం ఉంది. ఆలయాన్ని తిరిగి యథాస్థానంలోకి తీసుకురాగానే మీ బిడ్డ ఆరోగ్యం సరిపోతుంది అని చెప్పాడు శివుడు. బిల్డర్ కళ్ళు తెరిచి చూసేసరికి అతనికి అప్పటికే చెమటలు పట్టేశాయి. అప్పుడు అతనికి ఒక విషయం అర్థమైంది. ఇదంతా తన తప్పిదానికి ఫలితమే. ఆ తర్వాత ఆ ఆలయాన్ని కూల్చకుండా రక్షించడానికి అతను వంద మంది ముస్లిం సోదరులను సేకరించి ఈ ఆలయాన్ని కూల్చివేయడానికి అనుమతించకూడదని ప్రభుత్వానికి మరో లేఖను పంపాడు. మార్కెట్లో ఆలయం ఉండడం వలన ఎవ్వరికీ ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పాడు. ప్రభుత్వం కూడా అతన్ని తిట్టింది. కానీ చాలామంది ముస్లింలు కూడా ఆలయం విషయంలో తమ తమ నిర్ణయాన్ని పాజిటివ్గా చెప్పడంతో ప్రభుత్వం ఆలయాన్ని పడగొట్టే నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. ఆ తర్వాత ఆ బిల్డర్ విరిగిన ఆలయాన్ని పునర్నిర్మించాడు. అలా శాశ్వతంగా శివుడికి భక్తుడిగా మారిపోయాడు. ఆలయం కూల్చివేత విషయం ఆపగానే అతని బిడ్డ కూడా కోమా నుండి బయటపడ్డాడు. ఆ సమయంలో అది రంజాన్ మాసం. ఈ రంజాన్ మాసంలో పాకిస్తాన్లోని కరాచీలో ఇంత పెద్ద శివుని ఆలయంలో అద్భుతం జరిగింది. ఇది చిన్న విషయం కాదు. సనాతన ధర్మం నిజం అని నిరూపించే ఘటన. మతం లేనప్పుడు కూడా సనాతన ధర్మం ఉండేది. సనాతనం అంటే అనంతం, అది శాశ్వతంగా ఉంటుంది. ఈ ప్రపంచంలో ఎక్కడ తవ్వకాలు జరిపినా అక్కడ హిందూ ఆలయ అవశేషాలు, విగ్రహాలు కనిపిస్తూనే ఉంటాయి. దీన్ని బట్టి మనకు ఒక విషయం అర్థమవుతుంది, మనం హిందూ మతంలో పుట్టడం అదృష్టం. మరి ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారు? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి కమెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తెలియచేయండి.